NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కాంగ్రెస్ పార్టీ అధినాయకులైన శ్రీమతి సోనియా గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన ఈడీ నేషనల్ హె- హెరాల్డ్ పత్రిక కేసును మరి మరోసారి గుజరాత్ ఎన్నికలు దగ్గరలో ఉన్న సందర్భంగా ప్రతిపక్ష నాయకులను ప్రశ్నించే ప్రశ్నించే వారిని నోరు నెక్కడానికి ఎఫ్ఐఆర్లో పేర్లు నమోదు చేయడం గర్హనీయం. పదకొండు సంవత్సరాలుగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు నమోదు చేయడం, తన జేబు సంస్థలైన ఈడీని, సిబిఐని ప్రయోగించి భయభ్రాంతులకు చేయ గురి చేయడం తీవ్రమైన మన ప్రజాస్వామ్య హక్కులకు భంగం కలిగించింది కలిగించేదిగా ఉన్న ఉన్నట్లు ఈరోజు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి మరోసారి ఇప్పుడు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఈడీ కేసులో ఇరికించడం, ఎఫ్ఐఆర్ పేరు నమోదు చేయడం దేశవ్యాప్తంగా ప్రజలందరూ తీవ్రంగా నిరసిస్తున్నారు. ఈరోజు నిన్నటి రోజున ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో కార్యకర్తలు, నాయకులందరూ బీజేపీ బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్న ప్రయత్నాలను, ప్రతిపక్షాలను గొంతు నొక్కడానికి చేస్తున్న దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఈరోజు అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సప్తగిరి సర్కిల్లో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. వెంటనే రాహుల్ గాంధీ గారి పైన, సోనియా గాంధీ గారి పైన ఉన్న కేసును ఉపసంహరించుకొని ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగం కల్పించిన హక్కును ప్రజలందరూ ఉపయోగించ ఉపయోగించుకోవడానికి అవకాశం ఇచ్చేందుకు ఇచ్చేలా మీ ప్ర ప్రయత్నాలు ఉండాలే కానీ ప్రజలు గొంతు నొక్కడానికి ప్రశ్నిస్తే మేము మీ మీద కేసులు నొక్కి పె- పెడతాం అని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం బీజేపీ ప్రభుత్వానికి తగదని చెప్పి మేము హెచ్చరిస్తూ, మరి ఇలాంటి ప్రయత్నాలను మేము బెది- బెదిరే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ పార్టీ నాయక రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి, ఖర్గే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్డీఏ ప్రభుత్వ ప్ర- అప్రజాస్వామిక చర్యలను ఖండిస్తూ తీవ్రమైన పోరాటాలకు దిగాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మరి రాబోయే ప్ర- ప్రజలు కూడా గమనిస్తున్నారు మిమ్మల్ని. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఆ నాయకత్వంలోని మరి ఇండియా కూటమి తప్పకుండా అధికారంలోకి వస్తుంది. మరి అప్పుడు మీరు చేస్తున్న అప్రజాస్వామిక చేర చర్యలపైన తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీ ఇప్పటికైనా మీరు ప్రతిపక్షాలు గొంతు నొక్కడాన్ని ఆపి మరి ప్రజలకు, మరి ఈ రోజు నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉంది, మరి ఎక్కడ చూసినా ధరలు పెరిగిపోతున్నాయి, మరి సమస్యలు తీవ్రంగా ఉంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్ని తీవ్రమైన నిరాశ నిస్పృహలకు లోనవుతున్నాయి. ఈ రోజు మీరు సమస్యల పైన దృష్టి కేంద్రీకరించి ప్రజా సమస్యలు తీర్చడానికి మీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించాల్సిందిగా, ఇలాంటి అప్రజాస్వామిక చర్యలను మరి మరి ఈ రోజు ఇప్పటికైనా మీరు ఇది చేసుకొని ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ, మరి మీరందరూ సోనియా గాంధీ గారిపై సోనియా గాంధీ గారి పైన, రాహుల్ గాంధీ గారి పైన తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా, కేసును వెంటనే ఉపసంహరించాల్సిందిగా అనంతపురం జిల్లా కాంగ్రెస్ కమిటీ కోరుతా ఉంది.